Welcome. ఆలు, పొటాటో, బంగాళదుంప, మేమైతే వీటిని ఉల్లగడ్డలు అంటాము. సరే, వీటితో ఇవాళ సూపర్ టేస్టీగా కర్రీ చూద్దామా? ఒక్కసారి ఈ మసాలాతో ట్రై చేయండి. అది ఇది కాదు, ఎందులోకైనా చాలా బాగుంటుంది. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. ఇవాళ అయితే 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ బంగాళదుంపలతో కర్రీ చూద్దాం. తీసుకున్న బంగాళదుంపలను ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి తగినన్ని నీళ్లు, కొంచెం సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి ఆఫ్ చేయాలి. వీటిని మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 1 విజిల్కి ఆఫ్ చేస్తే మాత్రం మెత్తని పేస్ట్లా అయిపోతాయని గుర్తుంచుకోవాలి. ఉడికించిన తర్వాత వీటి నుండి తొక్కల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ఎండుమిర్చి కూడా వేసి ఈ పోపు దినుసులు వేగేదాకా వేయించుకోవాలి. ఆవాలు మొత్తం చిట్పట్లాడిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు, వీటితో పాటుగా సాల్ట్. ఆల్రెడీ ఆలు ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పసుపు వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. మీడియం సైజ్ అల్లం ముక్కలు ఒక 5-6 దాకా వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి తీసుకున్న ఆలుకు సరిపడా తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చితో పాటు కొంచెం పసుపు కూడా వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసిన ఈ పచ్చిమిర్చి అనేది ఈ ఆలు కర్రీ మొత్తానికి సరిపడా కారం వచ్చేలా వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి కూడా వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ వేసిన అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ముద్దను పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇవి మంచి స్మెల్ వచ్చి బాగా వేగాయి అనుకున్నాక 2 స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. నేనైతే 1.5 టీ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. 2 స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత వేసిన ఈ ఎండు కొబ్బరి పొడిని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా కసూరి మేతి, ఎండబెట్టిన మెంతి ఆకు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. వేసిన కసూరి మేతిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించి ఆ తర్వాత ఇందాక ఉడికించుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి.
వేసిన ఈ ఆలు ముక్కలు మరీ పెద్దగా లేకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ఆలు ముక్కలు కనిపించేలా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్నాక ఇందాక వేయించిన మసాలా మొత్తం ఈ ఆలు ముక్కలకి పట్టేలా బాగా కలిపి ఈ స్టేజ్లో కారం ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంటే కొంచెం మిరియాల పొడి అయినా లేదా మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిపి ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ ఆలు కర్రీని రైస్, చపాతీ, రోటీ, పుల్కాలోకే కాకుండా దోశలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఆలు పరోటా, ఆలు బోండాల్లోకి ఈ కర్రీని స్టఫింగ్లా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.